తిరగడం పనే 4-5 నెలల నుంచి ఇంక ఇదే పని పెట్టుకున్నావు.
మరి ఇంకా నా వయసు ఏంటి, తిరగడం, గుళ్ళకి వెళ్ళడం, ఇంకా అదే పని. అంతకంటే ఏం కావాలా? వీడియోలు తీద్దామంటే నువ్వేమో వీడియోలు తీస్తలేదు.
ఏటేటి చేతిలోని చేతిలోనేటి?
ఏమున్నాయి ఇంకా మా షాప్ది,
ఆహా.
patnamlopalleruchulu .in. చూసావా ఎంత క్లాస్గా పడ్డామా అత్తగారం కోళ్ళనే.
ఆహా. మరి కొడుకేటి?
సూపరు
అందరూ అనుకుంటున్నారు కోళ్ళు అత్తగారిని పక్కన దోస్తుందేమో అనుకుంటున్నారు.
నన్నా.
అత్తగారు కోళ్ళు కలిసి నన్ను దోసేశారు అనమాట బయటికి.
అంత మాట ఆడద్దు అమ్మాయి, అంత మాట ఆడద్దు.
అంత మాట అంటే ఆడకండి, కామెంట్లు అలా పెట్టకండి, తప్పు కదమ్మా.
రెంట్ కాడ ఉండలేదు కదా, ఆ కూతురింటికి వెళ్తాను, ఈ కూతురింటికి వెళ్తాను, కొడుకు దగ్గర ఉంటాను, ఎవరన్నా ఏమైనా ప్రోగ్రాలు తీసుకెళ్తే వెళ్తాను.
ఇలా చూసి చెప్పు.
మా ఏప్రిల్ గారు తీసుకెళ్ళారు మన కాశీ అటమ్మా షిరిడి వెళ్ళాను.
షిరిడి.
మళ్ళీ ఎక్కడికో ప్రోగ్రాం అంటున్నారు, వెళ్తాను. వాళ్ళు ఎందుకు తోసేస్తుందమ్మా, మనం అందంగా ఉంటే వాళ్ళు అందంగా ఉంటారు, వాళ్ళు అందంగా ఉంటే మనం అందంగా ఉంటాం.
వాళ్ళకి తప్పుగా చెప్తున్నారు కామెంట్లను, అది అలాంటి మాట ఆడకండి.
తప్పు, అలాంటి మాట్లాడకూడదమ్మా. అబ్బాయిని అంటున్నాను
ఏంటి బుజ్జిరు జరు బాగుందే, కంఫర్టబుల్ గా ఉందే నీకు?
రికార్డ్ అవుతున్నాయి అన్నీ,
రా, అది ఎడుతున్నావంట్రా బాబు కర్మ.
అన్నీ రికార్డ్ అవుతున్నాయి, అన్నీ రికార్డ్ అవుతున్నాయి ఇక్కడ.
ఆవిడంటే లేవు, దగ్గర పట్టుకెళ్ళలేదు.
ఏమో అన్నీ రికార్డ్ అవుతున్నాయి.
రికార్డు
చూపించడానికే కదా ఇటు వెళ్తున్నావు బుజ్జి.
అయినా చాలా తప్పు అమ్మా, నువ్వు అలా చేయకూడదమ్మా. అది చాలా తప్పు అమ్మా, నువ్వు అలా చేయకూడదా.
కట్ చేశాను. ఏటి
తప్పు అమ్మా, పిల్లల్ని ఆదుకునే తల్లివి నువ్వు, చెప్పు.
మీ ఆవిడ సర్ప్రైజ్ ఇస్తానంటుంది.
ఏ
ఏడు సర్ప్రైజు? ఆ సర్ప్రైజ్ చెప్పి ఈ అమ్మ చెప్పకుండా ఒక కొన్ని కొన్ని వాటిల్లో నేను ఎక్కలేను అలాగంటే, భలే చెప్తున్నావు, నీ సర్ప్రైజ్ ఇస్తున్నాను, ఫ్లైట్ ఎక్కిస్తున్నాను అంటున్నాను చూడతాను. అమ్మ బాబాయ్ అంత మాట అనుకో, నేను ఫ్లైట్ ఎక్కలేనమ్మా, వద్దు బాబాయ్ నాకు మొన్న ఏ
గుడ్గా పేరం గాలే కలిసిపోతే ఇంత బుద్ధిమంతుల్లాగా అక్కడ పడుకున్నాడు అని చెప్పేసి అంత క్యూట్ గా ఉన్నాడు, అంత క్యూట్ గా పడుకున్నాడు అనుకోకండి, మామూలు కాదు.
వాళ్ళ బాబు బుద్ధిమంతుడే, ఆడు బుద్ధిమంతుడే.
కుదురుగా కూర్చోనివ్వదు, నిలకడగా నిలబడినవదు అంటారు సరే, అలాంటిది అనమాట ఇది. Okay bye bye బుజ్జి.
తాగి
Bye bye bye.
ఎక్కడికి వెళ్తానని రైస్ గారు
అక్కడికి వెళ్ళాక చెప్తాం.
ఆడికి వెళ్ళాక నువ్వు చెప్పేది మా వాళ్ళు చూడలేరేటి?
ముందుగా చెప్పేస్తామేంటి? ముందుగా చెప్పం, సర్ప్రైజు.
అమ్మ బాబోయ్.
మా అబ్బాయి సర్ప్రైజ్ ఎలాగెత్తాడో మాకు, మా కోడలు అలా నేను సర్ప్రైజ్ ఇస్తాను
ఏమంటావు?
మూర్తాన్ని చెప్పకపోయినా తొందరగానే తోలుతాడు.
ఓ పని చేయలేకపోతే నువ్వు వచ్చేసి తోలమ్మా.
మూర్తి అన్నయ్యని చెప్పకపోయినా తొందరగానే తోలుతాడు. మూర్తి అన్న చేతిలో స్టీరింగ్ అలా పనిచేసింది.
పక్కన అసలు 6G ఉంది,
అంతే. అందుకే ఎప్పుడు పడితే వాడు బయలుదేరేస్తాడు మీ తమ్ముడు.
అదే
మూర్తాన్ని ఒకవైపు, 6G ఒకవైపు.
60 ఉందండి.
అది 5Gని తోస్తుంది 6G.
కాదు, మూర్తానే ఉండబట్టికే ఎప్పుడు పడితే వాడు బయలుదేరేస్తాడు సర్ప్రైజులు ఇచ్చి.
సరే సరే
సరే సరే, నాకు ఫోన్ చేయ కాసేపు టిఫిన్కి మరి.
సరే అలాగే. కుదురుగా ఒక చోట కూర్చోదు, నిలకడగా నుంచోదు ఇది. మా రాజేశ్వరి అలా ఉంటది.
తిరగడమే.
నార్మల్ కాల్ కూడా మానేశారు, ఓన్లీ వీడియో కాల్, వీడియో కాల్లే.
సరిపోయిందిలే. పిల్లల్ని బయట పంపేస్తే పొద్దున పోయి సాయంత్రం 5 గంటలకు వస్తుంది. తిరగడమే దాన్ని వదిలేసి.
పెట్రోల్ కడుతున్నారండి.
చూసారా మళ్ళీ వీడు ఇక్కడ రెండు కాళ్ళు అక్కడ రెండు కాళ్ళు, ఈ ఏసీలో వచ్చేమో ఇలా బాడీ తగలేయాలి, ఇక్కడ మళ్ళీ గ్యాప్ రాకూడదు కుర్రోడికి, అదనమాట.
వెళ్ళి వెనక్కే.
నీ గురించే నిన్నే పొగుడుతున్నాను బాబు. బాబు వజ్రం తునక కోహినూర్ డైమండ్, నీ గురించే పొగుడుతున్నాను అమ్మ. జాయ్ గడితో జర్నీ ఇలా ఉంటుంది అనమాట. ఎందుకు శుభ్రంగా ఇంటి దగ్గర కాపలా కాయచ్చు కదా, కొంపకే కూడా తిరుగుతావు ఆంజనేయ స్వామి తోకలాగా.
ఇప్పుడు ఇంతకే నువ్వు ఆ వీడియో పెట్టావు.
ఎంతసేపు ఉంటాడు నీడు ఇక్కడ? కొంతసేపు ఉంటాడు. ప్రజెంట్ అయితే జాయ్ గాడు పక్క వేసాడండి. మళ్ళీ ఇక్కడ ఇందాకేమో అక్కడ, ఇప్పుడేమో ఇక్కడ. ఒకటితో కుదురుగా పడుకోడాడు, అలా మారుతా ఉంటాడు. వచ్చేసామండి విజయవాడ.
వీడియో
రేపు స్కూల్ డుమ్మా డుమ్మా.
డుమ్మా డుమ్మా.
ఇంకా రేపు బిస్కెట్. రేపు ఎవరిని చంపేస్తున్నావు?
ఎవరు లేరు టెంపుల్.
ఇప్పుడు అందరిని చంపేసావా
అవన్నీ అంతే చంపేసి.
ఎక్కడికైనా రావాలంటే ఎవరో చంపాడు.
కడుపు నొప్పి.
బాబు? వచ్చారండి అరిచేయండి, చూసారండి జాయ్ గారు. మరి బుడంకాయ
ఎగిరేసాడు,
భోజనం బాగా కార్లోని కార్లో బాగా భోజనం బాబు.
ఫోటో పట్టుకుని ఉన్నాడు. మధ్యాహ్నం ఏమంటలేదు మీ అమ్మ?
మజ్జిగన్నం.
మజ్జిగ తిన్నా
మధ్యాహ్నం మమ్మ పప్పు వండింది.
ఏం పెట్టావు మూతం అక్కడ
ఇవాళ సోమవారం.
పప్పు
కాకరకాయ అన్నట్టు. పప్పు అంటే ఏ అదైనా ప్రమాదం అనుకున్నావు
మరి స్కూల్కి ఏమంటుకుని వెళ్ళావా?
నువ్వు అదే వేసుకుని నేను ఇడ్లీలోకి చట్నీ వేసుకున్నా అంటే బాగోదు.
ఎవరో అన్నంలో వండుకుని తింటాం.
కాదే.
పప్పు అంటే ఏదో
బుజ్జి, హర్షి ఫేస్ 1000 వాట్స్ బల్బ్ లాగా వెలిగించిన.
ఏటే
ఏమో తెలదు.
ఏటే
అక్క నాకు ఫ్రాక్స్ తీసుకొచ్చిందంట.
దానికి ఏం అక్కర్లేదు జాయిగాడు, దానికి బట్టలు ఉంటే చాలు.
కావాలా ఇంకేమొద్దు. 12
నేను 1 గంట అయిపోద్ది అనుకున్నాను బుజ్జి.
12 గంటలకు వచ్చాం అనమాట.
గంటలకే 3 గంటలకు తీసుకొచ్చాడు.
కరెక్ట్గా 3 అవర్స్లో తీసుకొచ్చాడు మూర్తి. కాకినాడ నుంచి విజయవాడ
12:30 అయింది.
బయటికి వెళ్తావా జాయ్?
226 కిలోమీటర్ల దూరం.
వద్దురా
ఏది
ఇడ్లీ పెడతారా వచ్చిన అతిథులకి?
అట్ట తెలీదా నీకు?
ఇగో నేను
కారపొడి దోశ.
వెయ్యద్దు.
చూడండి ఫ్రెండ్స్, వచ్చిన అతిథులకి ఇడ్లీ పెట్టారు ఫ్రెండ్స్. ఇడ్లీతో పాటు అట్టు కూడా వేశారు ఫ్రెండ్స్. అప్పుడు ఇడ్లీ పెట్టారు ఫ్రెండ్స్. చికెన్ ముక్క పెట్టుకున్నాను. నీది కాదే, నీది కాదు.
కాదు, ఇదిగో
పిల్లలు ఫోన్కి ఎడిక్ట్ అయిపోయారు, ఫోన్కి ఎడిక్ట్ అయిపోయారు అంటున్నారు కదండి. ఇవ్వండి, పిల్లల్ని మించిన పెద్ద పిల్ల రాక్షసి ఇది. ఫోన్ లేకపోతే ఉండలేకపోతుంది. చూసారా, తెల్లారింది, తెల్లారింది అంతే, తెల్లారింది అంతే, తెల్లారింది అంతే మొదలెట్టేసింది.
ఇప్పుడు కుర్రోళ్ళకి పెద్దోళ్ళకి, కుర్రోళ్ళకి పెద్దోళ్ళకి అదే ఇప్పుడు.
ఫోన్ లేకపోతే ఉండలేకపోతుంది, ఎడిక్ట్ అయిపోయింది బాగానే.
ఏ యూట్యూబ్ ఛానల్ చూసుకోవద్దటి.
చూసుకో అన్నావు, యూట్యూబ్ ఛానల్ చూసుకుంటున్నావా?
హలో
ఎవరో నేను చేశానా?
ఏమ్మా,
నన్ను అనగా చేశాను. ఇది లైట్లు అయ్యి,
రాత్రి 12 అయింది. పొద్దున్న ఫోన్
ఇది 6G అనమాట. డేటా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది.
గుడికి తయారవుతున్నారా మరి ఎప్పటికి వెళ్తారో వెళ్దాం.
అది ఇంకా పౌడర్ రాసుకోలేదు, స్నానం చేశాను అంతే.
నేను ఇంటికాడ ఉంటాను.
పెట్టుకోలేదే.
నేను ఎక్కడున్నా మాత్రం నా అవతారం ఇదే.
నీకు మీ మాయకి ఎంత బద్ధకమో.
నాదేముంది,
ఏ
ఆడంతే కదా, నాదేముంది అంటే చేసుకోవడం అంటున్నాడు.
బద్దకస్త్రాల నెంబర్ 1 బ్రాండ్ అంబాసిడర్ అట.
వెళ్ళారా పిల్లలు?
చూసి
వెళ్ళలేదమ్మా, తీసుకెళ్తావా?
ఏమండేవు కూర?
కూర ఉప్పు తక్కువైందంటే వెళ్ళి వేస్తాటి. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలండి మా రాజేశ్వరి గారికి.
అప్డేట్ అవుతేనే తెలుస్తుంది.
అదే అమ్మా, నేను అది చెప్తున్నాను, నేర్చుకోండి, రాజేశ్వరి గారిని చూసి నేర్చుకోండి.
నువ్వు చెప్తున్నావు నాకు ఏదో చెప్తున్నాడు కబుర్లు.
4GB కూడా చాలదానికి అప్డేట్ అయిన గురించి 4GB కూడా చాలట్లేదు దానికి.
నన్ను ఉప్పులో కారం కూరలో తక్కువైంది
సరిపోతలేదు.
ఇదే ఉద్యోగం కదా,
అన్నీ అడుగుతున్నాడు.
ఏది ఏది నీకు నువ్వు ఎంత రోజుకి ఎంత జీబీ వాడుతున్నావు
కావడమే. 1 GB కూడా ఎక్కువ వాడను నేను.
నన్ను వీడియో చేస్తాను,
నువ్వు హర్షి?
అది 1 GB కూడా స్కూల్కి వెళ్ళిపోద్ది, ట్యూషన్కి వెళ్ళిపోద్ది.
మరి మా రాజేశ్వరి గారికి
4 GB కూడా చాలదు.
తర్వాత చేస్తానులే.
సరిపోతలేదు. వైఫై వేయించాం స్పెషల్గానే రాజేశ్వరి గారి కోసం.
2 GB సరిపోవట్లేదు, తిరుగుతుందిరా అంటది మళ్ళీ తర్వాత. అది కూడా కొట్టేసుకుంటది వైఫై కూడా. వైఫై కూడా చచ్చిపోద్ది.
చూస్తానులే తర్వాత.
ఇంటర్నెట్ వాడటంలో రాజేశ్వరి గారికి మించిన వాళ్ళు ఇంకెవరు లేరు.
బాయ్ బాయ్.
అది బాయ్ అంటే అప్పుడు అంటే మేము అంటున్నాం బాయ్ అంటే లేదంటే అలా మాట్లాడుతుంది.
ఏంటి ఏంటి లాక్ తెలియదు, ఫింగర్ ప్రింట్ పెడుతుంది ఇలాగా ఇలా నొక్కి
పెట్టేసి మాట్లాడినా ఇప్పుడు పని ఉంది.
ఆహా,
ఈ జాయిగాడికేమో గుడ్లు ఉడకబెట్టాలా,
ఫింగర్ ప్రింట్ అంటే మళ్ళీ
మీరు రాజేశ్వరి గారు అంత అప్డేట్ అయ్యారండి. ఫింగర్ ప్రింట్లు పెడుతున్నారు, ఫేస్ లాక్లు పెడుతున్నారు. అమ్మ పొద్దున్న లేచినట్టు ఏం చేస్తుంది తెలుసా?
ముక్కలో ఉడకబెడతా మధ్యాహ్నం.
బాత్రూమ్కి వెళ్ళకుండా సెల్ ఫోన్ ఛార్జింగ్ తీసుకుంటుంది. ముందు సెల్ ఫోన్ ఛార్జింగ్ తీసుకుని బాత్రూమ్కి వెళ్తుంది, ఈలోపు ఛార్జింగ్ ఫుల్ అయిపోద్ది కదా అని. మేడం గారు రెడీ అయిపోయారు, మా ముత్తి సార్ రెడీ అయిపోయారు, జాయ్ గారు రెడీ అయిపోయారు.
ఏ చేతులు కాలు
ఏ రెడీ అవ్వా నువ్వు? రెడీ అవ్వా?
వెనకాల వస్తానండి నడుచుకుంటానే.
బాయ్
గట్టిగా ఉరికించారు. అది పిల్ల జాగ్రత్త అంట. పిల్ల చేతిలో నేను జాగ్రత్తగా అని చెప్పాలి ఎప్పుడైనా సరే.
అదే రండి
నా పాదాబంధనాలు చేసుకుని వస్తావా?
వీడియో తీసుకుంటాం.
బాయ్ డాడీ.
ఎక్కడికి వెళ్తాం పొట్టి?
టెంపుల్కి వెళ్తున్నాం.
నువ్వే గుడికి, స్కూల్ మానేసి గుడికి వెళ్తుంది, దొంగ నాటకాలు ఆడేస్తుంది. ప్రతిసారి మేము వచ్చినప్పుడల్లా స్కూల్ మానేయడానికి ఎవరు ఒకరిని చెప్పేది, మరి ఇవాళ ఎవరిని చెప్పుతుంది వెళ్దాం
ఎవరిని చెప్పరు, టెంపుల్కి అని చెప్పేసాను.
చెప్పేసాటి. అమ్మో ఓయ్.
మా ఫ్రెండ్స్కి చెప్పరు, మా ఫ్రెండ్స్ చెప్తారు.
హర్షి గారు ఏంటి విషయాలు మరి విజయవాడ విషయాలు ఏంటి?
ఏం లేవు, మీరే చెప్పాలి. కాకినాడ నుంచి వచ్చారుగా.
ఇక హర్షి పొట్టు హర్షి ఇదే, హర్షి డ్రెస్ మాత్రం హారికాదు. హర్షి ఎదిగెత్తున్నావా నువ్వు? ఇక్కడ వరకు వచ్చేసింది సోలార్ వర్క్.
అంటే నువ్వు హైట్ అవ్వాలి.
ఎవరు అయితే వాళ్ళ బుజ్జక్క, బుజ్జక్క ఇంకా ఎదమ్మా, అది జరగదు, అది జరగదు. ఇంకా ఏటే సీక్రెట్ మాట్లాడుకుంటున్నారు.
కుక్క పిల్లల గురించి
ఒకప్పుడు హర్షి స్కూల్ అనమాట ఇది. మా అక్కాల పెళ్ళి కూడా ఈ స్కూల్లోనే జరిగింది. హర్షి స్కూల్ పేరు ఏంటో సరిపేశారు? స్కూల్ పేరు సరిపేశారేటి?
మన వరదల్లో కొట్టుకుపోయిందంట.
కొత్తగా వరదలో తడిసిపోయింది మొత్తం, పక్కలు కొట్టారు.
వరదల్లోనంట.
అన్ని కట్టి పెయింటింగ్ చేస్తారు.
ఆహా, వరదలో మొన్న జరిగిన వరదలకి మొత్తం అంతా డ్యామేజ్ అయితే ఇప్పుడు మొత్తం అంతా మళ్ళీ రీమోడల్ చేస్తున్నారు అనమాట. ఏం పేరు మీ స్కూల్ పేరు?
శారదా విద్యాలయం.
శారదా విద్యాలయం. ఏ క్లాస్ వరకు చదువుకున్నాడు నువ్వు ఇక్కడ?
నేను 5th వరకు చదివా, 6thకి వివేకానందకి సీట్ వచ్చింది.
బుజ్జి ఆకలి ఇద్దరికి
తినే వెళ్దాం. దొంగ అబద్ధాలు ఆడేసి స్కూల్ మానేసిన హర్షి చూడండి మిస్సి గారు ఇంటికి వచ్చిన తర్వాత, స్కూల్కి వచ్చిన తర్వాత ఎక్కడ సొంటెక్కలు ఎట్టేయండి.
అమ్మ టవల్ది
హర్షి ఆకలేస్తున్నా
జాయిగడ్దా
వేస్తుంది బాగా.
బాగా గట్టిగా వేస్తుంది, పాపం గట్టి కాలుతున్నట్టుంది.
బాగట్టుకో.
రాజేశ్వరి గారు మిస్ అయ్యారు అనుకుంటున్నారా?
కాళ్ళ నొప్పులు, కాళ్ళ
ఏంటమ్మా?
రాజేశ్వరి గారి కాళ్ళు నొప్పులు అంట,
నొప్పులు. ఫోన్ మాత్రం పోతూనే ఉండదు.
ఫోన్ మాత్రం పాముతోనే ఉంటుంది.
చాలా చేతులు నొప్పులు కాదుగా, చేతుల నొప్పులు కాదు కదా. మా అమ్మాయి కాలుతో పంపిద్దాం అనుకుంటున్నాను, చేతులతో పంపిద్దాం.
మొత్తం మ్యాక్సిమం విజయవాడ సరౌండింగ్ మొత్తం అంతట్లోనే కూడా చుట్టాలు ఉంటారనమాట.
అక్కడక్కడ అక్కడొకరు అక్కడొకరు కవర్ చేసి
అక్కడక్కడ అలా ఉంటాయన్నమాట అండి. ఆడ ఏడా అని లేదండి, విజయవాడలో ఏ మూల ఉన్నా సరే మా వాళ్ళు ఉంటారనమాట. ఒకప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉండేవి కాబట్టి బతుకులు జీవితాలు అందరింటికి వెళ్ళి కనిపించి పలకరించి ఓ ముద్ద ఓ పూట అన్నం తినేసి వచ్చేవాళ్ళు అనమాట.
ఎన్నిసార్లు వచ్చినా ఈ చూస్తూ ఉంటే మాత్రం మా చిన్నతనం గుర్తొస్తుందండి. రోజు ఇంటి దగ్గర మధ్యాహ్నం అన్నం తినేసి ఇంట్లో వాళ్ళు చెప్పకుండా ఇక్కడ కృష్ణానది దగ్గరకు వచ్చేసి తానాల్లో మొత్తం ఈత కొట్టేసుకుని ఇంటికి వెళ్ళేటప్పుడు కళ్ళు ఎర్రగా అయిపోయాయి అనమాట. గుండె కింద చితక కొట్టేసేవారు. అయినా సరే మన ఆగం కదా, మళ్ళీ నెక్స్ట్ డే కూడా అదే పని. ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు రోజులు గుర్తొస్తాయండి.
చాలా సంవత్సరాలు అవుతుందండి, 9 సంవత్సరాల పైన అవుతుంది. అప్పుడు ఎప్పుడో వచ్చాం, మళ్ళా ఇప్పుడు వచ్చాం అనమాట ఎన్ని సంవత్సరాల తర్వాత.
ఉన్న పరంగా సడన్గా బయలుదేరి వచ్చింది అయితే ముఖ్య కారణం ఈ మెట్ల పూజ చేయడానికి అనమాట అండి. ఈ మెట్ల పూజ మొక్కు మా మొక్కు కాదండి, మా అక్క మొక్కుకున్న మొక్కు అనమాట. మాఘమాసంలో మెట్ల పూజ చేస్తానని అక్క అయితే మొక్కుకుందంటండి. అందుకనే మళ్ళీ మాఘమాసం వెళ్ళిపోకుండా వచ్చేసామన్నమాట. ఒక 2 డేస్ ఏదోలా బిజినెస్ అంతా మేనేజ్ చేసుకుని బయలుదేరి వచ్చాం అనమాట అండి. ఈ నాన్ వెజ్ పికిల్ బిజినెస్ పెట్టిన తర్వాత ఇంట్లోంచి ఎక్కడికే కదలనాక ఉండలేదండి. ఎందుకంటే day by day, day by day orders prepare చేయడం, డిస్పాచ్ చేయడం, ట్రాకింగ్ డీటెయిల్స్ ఇవ్వడం, మన ఎంతమంది టీం ఉన్నా సరే ఎవరి వర్క్ వాళ్ళకి ఉంటుందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాగెళ్ళి అలాగ వచ్చేయడం తప్ప వెళ్ళి ఒకరోజు మనశ్శాంతిగా ఉండడానికి అయితే ఉండలేదండి. అంత బిజీ అయిపోయింది బతుకులు అంతానే. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళకి అర్థం కాకపోయి ఉండొచ్చండి. మన మెయిన్ ఛానల్ patnamlopalleruchulu అనమాట. మేము వెజ్ అండ్ నాన్ వెజ్ పికిల్స్తో పాటు వడియాలు, అప్పడాలు, కొన్ని కిచెన్ గ్రాసరీస్ ఇవన్నీ కూడా ఎటువంటి కలర్స్ కానీ కెమికల్స్ కానీ ఏమీ లేకుండా మేము న్యాచురల్గా పద్ధతిలో పెట్టి పంపిస్తాం అనమాట అండి. మన రాష్ట్రం అనే కాదు, ఇతర రాష్ట్రం అనే కాదు, ఇతర దేశాలు కూడా పంపిస్తాం అనమాట. అంటే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్తున్నాను అనమాట అండి. మీకు కూడా ఏమైనా కావాలి అంటే మా యొక్క వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మన Website patnamlopalleruchulu.in, అలాగే 9912836451 ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే మనం సేల్ చేసే ప్రోడక్ట్స్ అన్నీ కూడా మా టీం అయితే మీకు ఫార్వర్డ్ చేస్తారు. అలాగే మీరు వెబ్సైట్లోకి వెళ్ళారనుకోండి, మనం అమ్మే అన్నీ కూడా అందులో ఉంటాయి. మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు, త్వరగా డెలివరీ కూడా చేసుకోవచ్చు అనమాట వెబ్సైట్లో అయితే. మనం అమ్మే ప్రతి ఐటెం కూడా ఎలా తయారు చేస్తాం, ఏ టైం అన్నీ కూడా మన పట్నంలో పల్లె రుచులు మెయిన్ ఛానల్లో ఉంటాయి. ఒకసారి చెక్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకొని పర్వాలేదు. ఏ పూజ మొదలుపెట్టినా, ఏ పని మొదలుపెట్టినా ముందుగా మనం విఘ్నేశ్వర స్వామిని చేసి, విఘ్నేశ్వర స్వామిని పూజించి ఆ పని అయితే మొదలెడతాం కదండి. సో ఇప్పుడు అలాగే విఘ్నేశ్వర స్వామిని పసుపు వినాయకుడిని చేసి, పసుపు వినాయకుడి పూజ చేసి, అగరత్తులు వెలిగించి, ఒత్తి వెలిగించి, అప్పుడు విఘ్నేశ్వర స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత మన metla pooja అయితే స్టార్ట్ అవుతుంది అనమాట అండి. మనం చేసే పనిలో ఎటువంటి విఘ్నాలు రాకుండా, ఎటువంటి లోపాలు లేకుండా శుభంగా జయంగా మనం చేసే పని జరగడానికి ముందు విఘ్నేశ్వర స్వామి పూజిస్తాం కదా. ఇప్పుడు మీరు చూస్తున్నది విజయవాడ కనకదుర్గ మల్లేశ్వర స్వామివారి అమ్మవార్ల దేవాలయంలో metla pooja అనమాట అండి. ఇంకా చాలా అయితే ఉన్నాయి, రాబోయే వీడియోస్లో మీరు తప్పకుండా చూస్తారు. సో కాబట్టి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే వచ్చిన గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. మేము ఏ వీడియో పెట్టినా మీ ఫోన్లో గంట మోగుద్ది అనమాట. అప్పుడు మీకు ఖాళీ ఉన్న సమయంలో మన వీడియో అయితే చూడొచ్చు.
metla pooja అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా మొక్కుకుంటూ ఉంటారు. అయితే మా ఆడపడుచు మొక్కుకున్న మొక్కు ఏంటి అంటే పసుపు కుంకుమ పెట్టి హారతి కర్పూరం వెలిగిస్తానని మొక్కుకున్నారు. అందుకోసమని చెప్పి పసుపు నేను రాస్తున్నాను మెట్లకి, వెనకాల బుజ్జి ఏమో కుంకుమ బొట్లు పెడుతున్నారు, ఆ వెనకాల హర్షి ఏమో హారతి కర్పూరం పెడుతూ ఉంటే మా ఆడపడుచు ఆ హారతి కర్పూరాన్ని వెలిగిస్తూ వచ్చారు.
ఒకప్పుడు మేము విజయవాడలో ఎక్కువ ఉండే రోజుల్లో అయితే చాలా మెట్లు ఉండేవండి. ప్రస్తుతం ఇప్పుడు ఉన్న మెట్లు అయితే ఈ మార్గంలో 270 మెట్లు ఉన్నాయన్నమాట అండి. మీరు మీ స్కూల్కి, కాలేజీలకి సెలవులు వచ్చినప్పుడు మీ అమ్మమ్మ నానమ్మ ఇంటికి వెళ్ళి ఉంటారండి. నేను చేసే పనిలో సెలవు వచ్చినప్పుడు విజయవాడ వచ్చేవాడిని అనమాట. అందుకే నాకు విజయవాడ అంటే బాగా ఇష్టం అనమాట అండి. నేను గడిపిన హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా విజయవాడలోనే ఉంటాయి. ఇంక ఇప్పుడు అంటే అలా కారులో వచ్చి, బండి మీద వచ్చి, అలా రోడ్డు మార్గంలో పైకి వెళ్ళి ఈజీగా దర్శనం చేసుకుని వచ్చేస్తున్నాం అండి. అప్పుడైతే కృష్ణానదిలో స్నానం చేసి గంట 2 గంటలు అప్పుడు మెట్ల మార్గం ద్వారా ఇలా నడిచి వెళ్ళి అప్పుడు దర్శనం చేసుకుని భోజనం చేసి రోజంతా అమ్మవారి సన్నిధిలో గడిపేసి అప్పుడు వెళ్ళేవాళ్ళు ఇంటికి.
అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మల్లేశ్వర స్వామివారి దర్శనంకి అయితే వెళ్తున్నాం అనమాట. చాలామంది అమ్మవారి దర్శనం చేసుకుని విజయవాడ వచ్చాం అనుకున్నది అయిపోయిందని అనుకుంటారు. కాదు, దుర్గా మల్లేశ్వర స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఫినిష్ అయినట్టు.
శివాలయంకి వెళ్ళే దారిలో ఎడమ పక్కన ఇలా చిన్న కొలంలో అయితే ఏర్పాటు చేశారండి. అందులో తాబేలు చాలా ఎక్కువ ఉన్నాయి. పక్కన కోతులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. ఆ స్విమ్మింగ్ పూల్లో ఫీల్ అయ్యి తెగ స్విమ్మింగ్ చేస్తున్నారు దాంట్లోనే. ఇప్పుడు నేను చూపించే మెట్ల మార్గాల వైపు మీరు ఎప్పుడన్నా వెళ్ళారండి అమ్మవారి దర్శనానికి? ఈ దేవాలయం పేరిట ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి అన్నీ కూడా వివరంగా ఈ పట్టీలో ఉంటాయన్నమాట అండి. అలా ఏదో ఒక కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతూనే ఉంటున్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఈ చెట్టు కింద చూడండి, రాయి మీద రాయి, రాయి మీద రాయి, ఒక అపార్ట్మెంట్లే కట్టేశారనమాట. మనం వెళ్తున్నప్పుడు చాలా దేవాలయాలు చూస్తున్నాం అనమాట అండి. ఇవి ఎందుకు పెడతారో ఎలాగ ఏంటో మీకు తెలుసా అండి? ఇవి జరుగుతాయంటారా? ఎవరికైనా జరిగాయా? ఒకవేళ మీకు ఏమైనా అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
సక్సెస్ఫుల్గా అమ్మవారి దర్శనం, అలాగే దుర్గా మల్లేశ్వర స్వామి వారి దర్శనం రెండు అయితే అయిపోయింది. అమ్మయ్య, పొద్దున్న బాగానే వచ్చేసామండి. ఎండ మరగ తీసేస్తుంది. పొద్దున్న మేము వచ్చేటప్పుడు ఇంత జనం లేరు, ఇప్పుడు మాత్రం చాలా గట్టిగా ఉన్నారన్నమాట జనం. ఏంటి దర్శనం ఎలా జరిగాయండి?
బాగా.
మూర్తి సార్ దర్శనం ఎలా జరిగిందండి?
బాగా నీకే తెలియదు, నీకే వాళ్ళ సాటిస్ఫాక్షన్ అయిందో లేదో.
కాకినాడ నుండి వచ్చినందుకు ఇలా అస్తమానం ఇల్లు వచ్చేస్తుంటారు.
అందుకే అది మా చేతి
మీకు చెప్పిన అసలు దొంగ అబద్ధం అండి. కేవలం
ఏం చెప్పలా, వాళ్ళు మా మామయ్య వచ్చారు గుడికి వెళ్ళామని చెప్పింది.
మా మాయ వచ్చాడు గుడికి వెళ్ళాడు అన్నది కూడా అబద్ధం అండి. జాయ్ కుక్క వచ్చిందని చెప్పేసి అది సెలవు పెట్టేసిందండి.
అవ్వా.
అదే
అది మాత్రం నిజమండి.
ఒకప్పుడు రోజుల్లో ట్రైన్ మీద విజయవాడ వచ్చేటప్పుడు ట్రైన్లో దిగేసిన తర్వాత ఇలా పార్సల్ ఆఫీస్ సైడ్ నడుచుకుంటూ వచ్చేవాళ్ళు అనమాట.
ఇక్కడ నుంచి కృష్ణానదికి కిలోమీటర్న్నర ఉండేదండి. ఆడికి వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేసేసి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి భోజనం తినేసిన తర్వాత అప్పుడు వచ్చేవాళ్ళం అనమాట. రోజంతా పట్టేసేది. ఏంటి ఎలా ఉంటున్నాయండి మన వీడియోస్? బాగుంటున్నాయా? రోజు విడిచి రోజు వీడియో పెడతాను. అలాగే మీరు సపోర్ట్ అయితే మాత్రం ఇదివరకులాగే చేస్తున్నారు. చాలా చాలా thanks అండి. మరో సరికొత్త వీడియోతో రేపు కాదు మళ్ళీ ఎల్లుండు రోజు విడిచి రోజు వీడియోస్ అయితే పెడతానండి. ప్రజెంట్ త్వరలో రోజు వీడియో పెట్టాలి అని కూడా ట్రై చేస్తాను అనమాట. చాలా చాలా thanks అండి ఇక్కడ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి.